ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. మరి పరలోక ప్రార్థనలో రెండవ విన్నపము గురించి ధ్యానించుకుందాం. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనలను సృష్టించిన సర్వేశ్వరుడు దేవ ఇష్ట ప్రసాదము చేత ప్రతి మానవుని హృదయములలో రాజ్యము ఏలవలెనని వారందరూ దేవుని జ్ఞాన రాజ్యముకు పరిశుద్ధ మరి తిరుసభలో చేరవలెనని, అందరూ మోక్ష రాజ్యమున మరి పొందవలెనని ప్రార్థించుట. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, సర్వేశ్వరుని రాజ్యము మూడు విధములుగా ఉన్నవండి. మరి మొదటిగా సర్వేశ్వరుడు తన దేవ ఇష్ట ప్రసాదము చేత మనందరు హృదయములలో రాజ్యము ఏలుటియే కాక మరియు మనందరము ఎలాంటి పాపము లేకుండా, ముఖ్యముగా చావైన పాపము రాకుండా మన ఆత్మలను రక్షించి ప్రార్థించుట. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అలాగనే మరి రెండవది, ఈ లోకములో యేసుక్రీస్తు స్థాపించిన జ్ఞాన రాజ్యమైన ఈ లోక సంబంధమైనది కాదు. క్రీస్తు ప్రభువు స్వయముగా పిలాతునితో ఈ మాటలను మరి స్వయముగా మరి చెప్పారండి. ఈ లోకములో నేను స్థాపించినది నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే కాదు అని పిలాతునితో మరి పలుకున్నటువంటి పలుకులు యోహాను సువార్త మరి పద్దెనిమిదవ అధ్యాయము మరి పవిత్ర వచనములు ముప్పై ఆరులో చూసుకున్నట్లయితే యేసు పలికినటువంటి ఈ మాటలు మరి పిలాతునితో ఆ విధముగా అన్నట్లుగా మరి పరిశుద్ధ వాక్యము మరి రూఢిగా తెలియజేస్తుందండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, సకల జాతి జనులు నిజ దేవుని మరి తెలుసుకుని యేసు బోధించిన సత్యవేదములో చేరి పరిశుద్ధ పాపుగారికి లోబడి నడుచునట్లుగా వేడుకొనుట. మరియు మరి కథోలిక్ సభ మరి తిరుసభలో ఉన్నటువంటి ఆజ్ఞలను పాటించాలి. అలాగనే మరి మూడోది, వేద సత్యములను విశ్వసించి దేవుని ఆజ్ఞలను, నీతిని, ఉదార హృదయమును మరి కలిగియుండి మరి చివరకు ప్రతి మానవుడు మోక్ష రాజ్యములో చేరాలని ప్రార్థన చేయగలగాలి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనము దేవుని యొక్క రాజ్యములో చేరే విధముగా బిడ్డలుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.